మరొక 24 గంటల్లో మేషరాశి వారికి ఆకస్మిక ధనయోగం. జూన్ 14, 15 తేదీల్లో వీరు మట్టినిపట్టుకున్న బంగారంవలె మారిపోతుంది. 100% జరగబోయేది ఇదే. మరొక 24 గంటల్లో మేషరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? జూన్ నెల 14, 15 తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి 100% జరగబోయేది ఏమిటి? అన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సమయం చాలా అదృష్టకరమైన సమయంగా చెప్పవచ్చు. ఈ మేషరాశి వారికి స్థిర సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు ఎదురవకుండా చూసుకుంటే మేలు. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇష్ట దైవారాధన మీకు చక్కటి మేలును కలిగిస్తుంది. ఈ వారం ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. పట్టుదలతో మీ పనులను కొనసాగించండి. లక్ష్యం నెరవేరే వరకు కూడా ప్రయత్నాలు అనేవి ఆపవద్దు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. సరైన నిర్ణయాలతో మేలైన ఫలితాలు కూడా సాధిస్తారు. తొందరపడకుండా, ఒత్తిడిలో పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. అపార్థాలకు తావివ్వకుండా స్పష్టంగా మాట్లాడుకోవడం మంచిది. మీ లక్ష్యానికి అడ్డుపడేవారు ఉన్నా సరే సహనంతో వ్యవహరించండి. మిత్రుల యొక్క సలహాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉద్యోగంలో మీకు కలిసి వస్తుంది. కీలకమైన నిర్ణయాలను సన్నిహితులతో సంప్రదించిన తర్వాత అమలు చేయండి. మీ కృషికి తగిన ఫలితం మీకు ఉంటుంది. సూర్య ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో మీరు చక్కటి విజయాన్ని అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు ఈ సమయం ఏకాగ్రత కూడా చాలా అవసరం. ప్రతి పనిలోనూ కూడా మీరు తగిన దృష్టి పెట్టి ఏకాగ్రతతో పనిచేసినట్లయితే విజయం మిమ్మల్ని వరిస్తుంది.
ఈ రాశి వారికి సమయం మేషరాశి వారికి చాలా సానుకూలమైన సమయం అయితే కనిపిస్తుంది. సూర్యుడు మరియు బుధుడు మూడవ ఇంట్లో సంచరిస్తుండడం చేత మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. దీని ఫలితంగా కెరియర్లో చాలా సానుకూలమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. గత కొంతకాలముగా రాహు 11వ ఇంట్లో ఉండడం చేత సామాజిక కార్యకలాపాలు మరియు ఆదాయ వనరులు కూడా చక్కగా మెరుగుపడతాయి. ఈ సమయంలో కూడా మీ యొక్క అనుకూలత కొనసాగుతుంది. అయితే శని 12వ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక విషయాలు కొంచెం జాగ్రత్త పడాలి మరియు ఖర్చులను నియంత్రించుకోవడం మంచిది. వృత్తి మరియు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో మంచి అవకాశాలు అనేవి కనిపిస్తాయి. సూర్యుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీ యొక్క సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సంబంధాలు కూడా బలపడతాయి. గతంలో ఉన్న అపోహలు తొలగిపోతాయి. కార్యాలయంలో సానుకూలమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. బుధుడు మూడవ ఇంట్లో ఉండగా మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ యొక్క పని విజయాన్ని తెచ్చిపెడతాయి. ఈ నెల చివరి 2 వారాల్లో కూడా ఉద్యోగరీత్యా చిన్న చిన్న ప్రయాణాలు ఉండవచ్చు. ఇవి మీ యొక్క కెరియర్కు శుభప్రదంగా ఉంటాయి కూడా. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి సమయం చాలా అనుకూలమైన ఫలితాలు అయితే లభిస్తాయి. కుజుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీ యొక్క ధైర్యము మరియు నాయకత్వ లక్షణాలు కూడా మెరుగవుతాయి. దీని కారణంగా కార్యాలయంలో మీ యొక్క స్థానం కూడా బలపడుతుంది. మీ కృషికి తగిన గుర్తింపు మీకు వస్తుంది. ఆర్థిక పరంగా ఈ సమయం స్థిరత్వాన్ని తెచ్చిపెడుతుంది. శుక్రుడు రెండవ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు మెరుగుపడతాయి. గతంలో రావాల్సిన డబ్బులు మీ చేతికి అందుతాయి. గత 2 నెలలలో జరిగినటువంటి అధిక ఖర్చుల తర్వాత ఈ సమయంలో ఆర్థిక స్థితి కూడా స్థిరపడుతుంది. వాహనము లేదా స్థిరాస్తుల కొనుగోలుకు ఈ సమయం చాలా మంచి సమయంగా భావించవచ్చు. కానీ శని 12వ ఇంట్లో ఉండడం చేత పొదుపు చేయడం పైన దృష్టి పెట్టండి మరియు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు ఈ సమయం మూడవ వారం లేదా నాలుగో వారంలో చేయడం శ్రేయస్కరం. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాలను ఆర్జించే అవకాశాలు ఉంటాయి. రుణాలు తీసుకోవడం లేదా ఇవ్వడంలో మీరు కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మీరు కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం మీరు చాలా సంతోషకరమైన సమయాన్ని అందిస్తుంది. కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత గతంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోతాయి. రాహు 11వ ఇంట్లో సానుకూలంగా ఉండడం చేత కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటాయి. ఈ సమయంలో ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్రలు లేదా శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం ఉంటుందండి. కొందరికి కుటుంబ శుభవార్తలు, ఉదాహరణకు బిడ్డ పుట్టడము లేదా వివాహం జరగడం వంటివి ఉండవచ్చు. శుక్రుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత సోదర సోదరిమణులతో సంబంధాలు మరింతగా బలపడతాయి. పెద్దల యొక్క ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా సాధారణంగా అనుకూలంగా ఉంటుందండి. కానీ ఈ నెల ఈ రాశి వారికి కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ అనేది చాలా అవసరం. ప్రయాణాల సమయంలో కూడా లేదా పదునైన వస్తువులు ఉపయోగించే సమయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఎముకలు, రక్తము లేదా చర్మ సంబంధిత సమస్యలు రావచ్చు కాబట్టి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఈ సమయం ద్వితీయార్థంలో గ్రహస్థితులు అనుకూలంగా మారడం చేత ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం మరియు వ్యాయామం ద్వారా కూడా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. యోగం, ధ్యానం వంటివి మానసిక ప్రశాంతతను సహాయపడతాయి.
ఈ రాశి వారి వ్యాపారస్తులకు ఈ సమయం చాలా లాభదాయకంగా మారుతుంది. రాహు 11వ ఇంట్లో ఉండడం చేత గతంలో ఉన్న రహస్య శత్రువులు లేదా పుకార్ల వలన జరిగినటువంటి నష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో వ్యాపార విస్తరణకు అవకాశాలు లభిస్తాయి. కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేవారికి ఈ సమయంలో ముందు చివరి వారం వరకు కూడా వేచి ఉండడం మంచిది. శుక్రుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత వ్యాపార సంబంధిత చర్యలు మరియు ఒప్పందాలు కూడా విజయవంతమవుతాయి. కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు కూడా చక్కగా బలపడతాయి. మీ కృషికి తగిన ఫలితం మీకు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయంగా గోచరిస్తోంది. ఈ రాశి వారు ఈ సమయం విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం. బుధుడు మరియు సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం చేత విద్యార్థుల ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనేటువంటి తపన, ఆసక్తి కూడా పెరుగుతాయి. కొత్త విషయాలను నేర్చుకోవడం మరియు విజ్ఞాన యాత్రలకు వెళ్ళడం వంటి అవకాశాలు కూడా ఉంటాయి. గురుడు మూడవ ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా సెమినార్లు లాభదాయకంగా ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఈ సమయంలో విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత సృజనాత్మక పనులలో విద్యార్థులు రాణిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకునే వారికి కూడా చక్కటి మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఆదివారాల్లో సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా కెరియర్లో విజయం పొందవచ్చు మరియు ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. శనివారాల్లో శనికి నువ్వుల నూనె దీపం వెలిగించడం లేదా నీలం రంగు వస్త్రాలు దానం చేయడం వలన ఆర్థిక సమస్య కూడా తగ్గిస్తుంది మరియు వృత్తిలో స్థిరత్వాన్ని ఇస్తుంది. చూసారు కదండి, ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మేషరాశి వారికి కలగబోయే అదృష్టం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.